Hi hello welcome to Mee palleturi ammai. నా ఛానల్ని ఇంత బాగా ఆదరిస్తున్న మీ అందరికీ నా తరపున ధన్యవాదాలు. ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే ఉల్లిపాయలతో ఆవకాయ చేసుకోండి. దీని టేస్ట్ అయితే అస్సలు మర్చిపోరు, అంత బాగా ఉంటుంది. దీనికి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అది ఎలా చేసేద్దామో చూసేద్దామా. ఇది కేవలం నాలుగే నాలుగు ఉల్లిపాయలతోటి ఎంతో టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ టేస్ట్ చూసిన తర్వాత ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే, టేస్ట్ అంత సూపర్గా ఉంటుంది. దీనికోసం 4 ఉల్లిపాయలు తీసుకొని, కుళ్ళిపోయినవి తీసుకోకూడదండి, మంచి ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇది ఆవకాయ పెడుతున్నాం కదా, దానికోసమని మంచి ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం పకోడీకి ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగ కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే ఒకే యాంగిల్లో కట్ చేసుకోవాలి. నా ఛానల్లో ఇంక నుంచి మంచి మంచి రెసిపీస్ వస్తూ ఉంటాయి, మీకు తెలియని కొత్త కొత్త రెసిపీస్ అవి వస్తూ ఉంటాయి. అలా వస్తూ ఉండాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తప్పకుండా నా ఛానల్ సపోర్ట్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారు కదా. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇవి ఇలా కట్ చేసిన తర్వాత మనం చిన్న పని చేయాలి. ఏంటంటే ఒక బాండీలో ఆవాలు, కొంచెం జీలకర్ర, మెంతులు దోరగా వేయించి పెట్టుకోవాలి. ఆవకాయకి మనం ఎలాగైతే చేసుకుంటామో అలాగే ఒక స్పూన్ మెంతులు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది, అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఇది ఒక్కటి మర్చిపోకుండా చేయండి. పౌడర్ అనేది నేను లాస్ట్లో చూపిస్తాను వేసేటప్పుడు. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకొని ఒక వెడల్పాటి పాత్రలో వేసుకొని వాటిని మనం పకోడీకి ఎలాగైతే ప్రెస్ చేస్తూ ఉంటామో అలాగ బాగా పిసుకోవాలన్నమాట. అంటే విడిపోతాయి అన్నమాట. ఉల్లిపాయ ముక్కలన్నీ విడిపోయేలాగా మనం బాగా క్రష్ చేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకున్న ఉల్లిపాయల్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టము. ఆ తర్వాత కారం వేసుకోవాలి. కారం కూడా ఎక్కువ తక్కువ మీ ఇష్టం. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. నేను వేసినంతే వేయాలని రూల్ ఏమీ లేదు. మేము కొంచెం స్పైసీగా తింటాం, అందుకని చెప్పేసి నేను కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకున్నాను.
అంటే ఇది ఆవకాయ కాబట్టి మనం కారం అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకున్న తర్వాత బాగా ఇలా గరిటెతో కలిపెట్టుకోవాలి. చేత్తో కలిపెట్టుకోవచ్చు, మీ ఇష్టం, కానీ చేయి మంట పుడుతుంది. అందుకని చెప్పేసి ఇలా గరిటెతో కలిపెట్టుకోవాలి. చెక్క గరిటె ఒకటి తీసుకొని దాని తర్వాత ఇదిగోండి ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇందాక చెప్పాను కదా వేయించుకొని పొడి చేసుకోవాలని, ఆ వేయించుకొని పొడి చేసుకుని దీంట్లో ఒక స్పూన్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో నిమ్మరసం బాగా వచ్చే నిమ్మకాయ తీసుకొని ఒకటి, నేను ఒక నిమ్మరసం పిండుకుంటున్నాను. ఒక నిమ్మరసం పిండుకుని లాస్ట్లో మనం పిండుకోవాలి నిమ్మరసం అనేది. పిండుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, ఇలా చీలికలు చేసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువే తిన్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువే వేసుకున్నాం, ఎందుకంటే మనం ఆల్రెడీ కారం వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. దాని తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న నిమ్మకాయ నేను ఒకటి పిండుకున్నాను. మీకు ఎక్కువగా ఇంకా పుల్లగా కావాలనుకుంటే 2 పిండుకోవచ్చు, 2 కాయలు పిండుకోవచ్చు. నేను ఒక కాయ పిండుతున్నాను. ఈ విధంగా పిండుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఇది మాత్రం మీరు చేసుకొని టేస్ట్ ఎలా వచ్చింది ఏంటనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇది సైడ్ డిష్గా బాగుంటుంది. ఈ ఆవకాయ అనేది సైడ్ డిష్గా బాగుంటుంది. మనం పప్పు, పప్పు చారు, లేకపోతే చారు, రసము ఇలాంటివి చేసుకుంటాం కదా, వాటిలో సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుంది. చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా ఇది మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా చేయాల్సిన రెసిపీ ఇది. మీరందరూ చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగోండి నిమ్మరసం అది పిండి బాగా ఒకసారి కలిపెట్టుకొని మూత పెట్టేసుకొని మనం ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే అప్పుడు మనం వేసిన కారం, ఉప్పు, ఆవపిండి, నిమ్మరసం ఇవన్నీ బాగా కలిసిపోతాయి అన్నమాట. కలిసిపోతే మనకి ఆవకాయ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, నేనైతే మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టుకొని ఒక అరగంట తర్వాత తీసి చూస్తున్నాను. ఇదిగోండి ఇలాగైతే టేస్టీ టేస్టీ ఆనియన్తో మనం చేసిన ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో మనం ఇది వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇది నిల్వ కూడా ఉంటుంది. తప్పకుండా చేసుకోండి మీరు అందరూ. చేసి పెట్టుకుంటే మనకి ఇది ఒక 10 రోజుల దాకా నిల్వ అనేది ఉంటుంది. సైడ్ డిష్గా బాగా ఉంటుంది ఇది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దీనికంటే ముందు వీడియోస్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టానండి, అవి కూడా చూసి సపోర్ట్ చేయండి. Okay, bye, take care.